నమస్తే అన్న, బాగున్నావా? ఇంటికాడ ఫోన్లు వస్తా ఉంటాయి, ఇంటికాడికి వస్తాను అప్పుల డబ్బులు పంపి నువ్వు డ్యూటీ చేస్తున్నావా లేదా అని.
చూడు.
ఇక్కడ ఉంటే డ్యూటీ చేసినా కూడా ఆర్డర్లు పడవు. ఎలా ఉంటుందంటే పరిస్థితి, ఎవడన్నా తెస్తాడా మనం తిన్నామా అనే ఫీల్ ఉంటుంది. ఆర్డర్ కమిషన్ పెట్టుకున్నా కూడా 450 ఆర్డర్లు వేయాలి నెలకి. లేదు నువ్వు జీతానికి వచ్చినా కూడా 450 జీతం.
ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా హరి మా ముందున్నారు. హరితో మాట్లాడి delivery boy ఉద్యోగం గురించి తెలుసుకుంటాం. కార్ డెలివరీ, నేను ఇంతకుముందు బైక్ డెలివరీ గురించి తీసుకున్నాను. చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తాను ఈ వీడియో కోసం, ఇప్పుడు కుదిరింది. సో చాలా thanks Hari, మాతో వచ్చి మాట్లాడేందుకు ఒప్పుకునేందుకు. ఏం లే, ఒక 2 పాయింట్స్ డిస్కస్ చేసుకుంటాం హరితో. మొదటిది ఉద్యోగం గురించి కొంచెం మాట్లాడుకుంటాం హరి. రెండోది వచ్చేసి కొత్త వాళ్ళు ఎవరన్నా రాదలుచుకుంటే వాళ్ళకు ఒక అవగాహన కోసం నువ్వు వచ్చింది, ఇప్పుడు ఎలా జరుగుతుంది దాని గురించి మాట్లాడుకుందాం.
ఓకే,
ఫస్ట్ హరి, నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నావు ఈ ఉద్యోగం?
2 years.
2 సంవత్సరాలు అయిందా? ఏమి ఎప్పుడు వచ్చినా రాగానే ఎలా మీ దీంట్లో ఈ ఉద్యోగంలో ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ఉండి వచ్చినావా, ఎలా వచ్చినావా?
అంటే తెలిసిన అతను కడపలోనే పక్కన వేరే అతను ఉంటే అతని ద్వారా వచ్చు.
వచ్చినా డబ్బు ఏమన్నా తీసుకున్నారా?
డబ్బు అంటే వీసాకు అన్నారు, మరి వాళ్ళు తీసుకున్నారో వీళ్ళు తీసుకున్నారో మొత్తానికి అయితే క్లారిటీ లేదు, తెలియదు.
తెలియదు. ఓకే, దాంట్లో ఎక్కువ కాంప్లికేట్ ఉంటుంది, అదన్నీ వద్దు, వదిలే డబ్బులది.
ఆ, ఆ,
ఇంకా ఉద్యోగం విషయానికి వస్తే నువ్వు వచ్చినావు ఇక్కడికి, ఎలా ఉండింది ప్రాసెస్?
ఉమ్, ఉమ్, ఆ,
ఇక్కడ రాగానే నువ్వు అంటే నువ్వు ఇక్కడ దిగినావు అనుకో, దిగినప్పటి నుంచి ఎలా ఉండింది ప్రాసెస్ నువ్వు కొత్తగా రాగానే, అది చెప్పు కొంచెం.
ఆ. కొత్తగా వస్తానే అంటే వాళ్ళు వచ్చి పికప్ చేసుకొని రూమ్కి తీసుకొని పోయారు. మళ్ళీ స్టార్ట్ చేశారు ప్రాసెస్ కోసం.
అంటే వాళ్ళు అకామా కొట్టడం, మెడికల్ దానికోసం స్టార్ట్ చేస్తారు.
మెడికల్ ఆకామ కొట్టడం, మెడికల్ అవి మొత్తం కలిసి నాకు 3 నెలలు పట్టింది.
ఓకే,
3 మంత్స్.
3 నెలలు పని, 3 నెలలు రూమ్లోనే ఉన్నావు.
3 నెలలు రూమ్లోనే.
అన్నం ఎలా ఉండింది హరి?
ఇంకే
అన్నము
అన్నము వాళ్ళు 5 మందికి కలిసి ఇన్ని దినార్లని ఇచ్చేవాళ్ళు.
ఇచ్చేవాళ్ళు. పని లేనప్పుడు నేను చెప్పేది, 3 నెలలు నువ్వు ఉన్నావు చూడు, అప్పుడు నేను చెప్తాను.
దా ఆ, ఆ, వాళ్ళేమో అది ఇంతమందికి కలిసి ఇన్ని దినార్లని ఇస్తారు.
అప్పుడు అన్నం ఎలా వాళ్ళు ఇస్తున్నారా? ఇస్తున్నారు, కానీ రూమ్ వాళ్ళదే ఉండింది.
దాని ఇంకా రూమ్ వాళ్ళు.
అంటే 3 నెలలకు మీరు ఖాళీ ఉన్నప్పుడు అన్నానికి ఇస్తున్నారు, రూమ్ ఉండింది.
ఉమ్. జీతం ఏం లేదన్న.
జీతం ఏం లేదు.
ఏం ఇంకా వచ్చినప్పుడు
అంటే మీరు వచ్చిన కొత్తలో 3 నెలలు జీతం ఉండదు, ఖాళీగానే కూర్చోవాలా.
జీతం ఉండదు, ఖాళీగానే కూర్చోవాలి. ఉమ్.
3 నెలల తర్వాత బండి ఇచ్చినారా?
ఆ, బండి ఇచ్చిన.
ఇచ్చేసినారు. నువ్వు ఇంటికాడ ఏమన్నా తోలుతానేవా, లేకుంటే మాలా అంటే పెద్ద డ్రైవర్ వేను వీడికి వచ్చి తోలినావా?
బండి ఇచ్చి తోలుతా ఉన్నాను. లేదు లేదు, అంబులెన్స్ తోలుతాను నేను ఇంటికి.
తోలుతానేవా? అంటే మాకంటే పెద్ద డ్రైవర్.
హ్మ్.
తర్వాత రాగానే ఎలా అరే బండి ఇచ్చేసినారు, ఏం నీకు ఎవరన్నా తోడుగా ఉండి ఇదో ఇలా ఇలా అలా తీసుకోవాలా ఆర్డరు, ఇదో ఇలా లొకేషన్ పోవాలా అని నేర్పించినారా, లేకుంటే నువ్వే నేర్చుకున్నావా?
అంటే అంటే 3 నెలలు ఖాళీగా ఉన్నాం కదా!
అవును,
మాకంటే ముందు వచ్చిన వాళ్ళు డ్యూటీ చేస్తా ఉన్నారు.
ఓకే,
వాళ్ళు వెంట వెళ్తా ఉన్నాం.
వెళ్తాను. అంటే ఆ 3 నెలలు ఖాళీగా ఉన్నప్పుడు అవును, కొంచెం అనుభవం.
హ్మ్. ఆ! ఖాళీగా అప్పుడప్పుడు పోయేసి వాళ్ళు ఎలా ఇస్తున్నారు అనుభవం కోసం.
అవునులే. ఉమ్, ఉమ్.
అది.
ఆ 3 నెలల్లోనే ఇంకా బండి 3 నెలలు అవగానే ఇచ్చిన వెంటనే నువ్వు ఎక్కిన తర్వాత ఇంకా నువ్వే తోలుకున్నావు ఓన్గా.
ఆ! నేనే తోలుకున్నాను.
సరే, ఆడ వరకు ఓకే. 3 నెలలు ఇంకా డ్యూటీ ఎక్కినావు.
హ్మ్.
జీతం ఎలా మాట్లాడుకున్నారు? జీతం ఎలా ఇస్తారు?
జీతం వచ్చేసి అంటే బండి సర్వీస్‌కి మొత్తం వాళ్ళదే రూము.
ఉమ్.
వచ్చేసి నూస్ దినార్ అన్నారు. ఓన్లీ నువ్వు హ్మ్.
నువ్వు ఇప్పుడు 2 సంవత్సరాల ముందు,
హ్మ్.
2 సంవత్సరాల ముందు అర్ధ దినారు.
2 సంవత్సరాల ముందు అర్ధ దినార్.
అర్ధ దినార్ అంటే మనకు ఇండియా డబ్బు ఎంత అయింది హరే? ఇప్పుడు 280 ఉండాది.
హ్మ్.
ఇప్పుడు లెక్క ప్రకారం అంటే 140 ఒక డెలివరీ.
140 రూపాయలు ఒక డెలివరీ ఇస్తే.
రోజుకి ఎన్ని కొట్టుకోగలుగుతావు హరి నువ్వు?
అది చెప్పలేము మనం. అది ఆన్‌లైన్.
ఇప్పుడు వదిలే, ఇప్పుడు పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది.
హ్మ్. ఆ!
నేను 2 సంవత్సరాల ముందు నేను చెప్పింది
అప్పుడైతే ఒక 15 గంటలు అటు చేసుకున్నా కూడా 20 చేసుకోవచ్చు. 20 ఆర్డర్‌లు ఈజీగా.
20. జీతం ఏమి లేదు, అర్ధ దినార్ ఇస్తారు 2 సంవత్సరాల ముందు.
ఆ! అవును. అవును.
తర్వాత బండికి వచ్చేసి ఎలా, అన్నీ వాళ్ళదేనా?
సర్వీస్ వాళ్ళదే, పెట్రోల్ వాళ్ళదే.
వాళ్ళదే వాళ్ళదే.
కానీ మనం ఎక్కడన్నా మనం పోయి మనం గుద్దకూడదు వేరే వాళ్ళని.
ఉమ్,
ఎదుటోళ్ళని గుద్దడం కానీ అలా.
ఉమ్.
లేదంటే బ్యాక్ సైడ్ ఎవరన్నా మన తప్పు లేకుండా వేరే వాళ్ళు గుద్దినారా ఇంకా మనం వాళ్ళకి చెప్పుకోవాలి మనం.
వాళ్ళు ఇస్తారులే, వాళ్ళు వాళ్ళు కట్టిస్తారు గుద్దిన వాళ్ళది.
గుద్దిన వాళ్ళు కట్టిస్తారు.
లేకుంటే మనం గుద్దితే ఇంకా మన తలకాయ తీసుకొని బండికి గుద్దుకోవాలి ఇంకా అంతే.
మనం ఎంత అయితే మన చేతికించు అంతే. జీతం కాదు కదా, ఒక రూపాయి కూడా ఉండదు.
చాలా మంది హరి ఇలా బండ్లు గుద్ది జీతాలు కట్ చేసుకుని ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు పాపం.
హ్మ్. చాలా మంది ఉన్నారు.
సరే, జీతం అయిపోయింది. ఇప్పుడు నువ్వు ఎన్ని గంటలు చేస్తావు?
నేను 15 గంటలు చేస్తాను.
15 గంటలు. వాళ్ళు నీకు అడగరు నువ్వు ఎన్ని గంటలైనా చేసుకోవచ్చా, లేకుంటే నీకేమన్నా ఇన్ని గంటలు నువ్వు చేయాల్సిందే అని ఏమన్నా ఉండాలా?
లేదు, కంపెనీ రూల్ అయితే మామూలుగా కంపెనీ రూల్ ఏమో తెలియదు. నాకు తెలిసినంతగా 12 గంటలు కన్ఫామ్గా చేయాలి.
కన్ఫర్మ్ చేసుకోవాలి.
12 గంటలు షిఫ్ట్ లేకపోతే ఆటోమేటిక్గా నీకు డ్యూటీ టైం పెంచుతారు.
ఉమ్, ఉమ్.
ఉమ్.
12 గంటలు నీకు ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటుంది? అంటే 12 గంటలు చూడు, పొద్దున 6 నుంచి 6, లేక మధ్యాహ్నం నుంచి మిడ్ నైట్ అలాంటిది ఏమన్నా ఉంటుందా?
ఉమ్.
లేకుంటే నీ షిఫ్ట్ అవుతారా?
అంటే షిఫ్ట్లు వదులుతారన్న. అంటే ఇన్ని గంటలు ఇన్ని గంటలు షిఫ్ట్లు వదులుతారు.
ఆ,
మనకు నచ్చిన టైంలో చేసుకోవచ్చు. అది మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ.
ఉమ్, ఎలా అయినా. ఉమ్.
అది
పర్లేదు అయితే. నాకు తెలిసి మీకంటే పాపం వాళ్ళు బైక్ల వల్ల కొంచెం ఇబ్బంది ఏమో నీకు.
వాళ్ళకి రిస్క్ అన్న.
రిస్క్, చాలా రిస్క్.
అందులో
నేను నిన్న ఇక్కడ సాల్మియాలో కాదు, హవల్లి 3వ నెంబర్లో ఒక అతనికి గుద్దేసినాడు, పడిపోయి ఉంటాడు.
హ్మ్. ఆ! హ్మ్.
ఇప్పుడు ఎలా అయిందంటే మన ఇండియాలో రోడ్ల మీద పొట్టేళ్లను తర్వాత ఈ కోళ్లను ఎలా గుద్దుతున్నారో అలా అయిపోయింది ఈ బైక్లో వాళ్ళది.
ఆ! హ్మ్. వాస్తవం. నేను నా కళ్ళారా చూసినట్టుగా అక్కడ అమ్మగారి దవారని ఒకటుంది.
వాళ్ళు హంగరా.
హ్మ్. ఆ! అక్కడ గుద్ది కూడా హాఫ్ అన్ అవర్ అవుతుంది. సైడ్ పెట్టుకొని ఉన్నాము. బైక్ అతను అట్లే ఉన్నాడు.
అయితే నేను ఒకటి గమనించినాను హరి, బైకర్కి ఎవరన్నా గుద్దితే ఆ దరిదాపులు ఉండే బైక్ డెలివరీ వాళ్ళు భలే వచ్చేస్తారు.
హ్మ్. హ్మ్.
అంతా వాళ్ళు వచ్చేసి ఒకరికొకరు సాయం చేసుకోవడం అది భలే చూసినా నేను.
హ్మ్.
మనం 2 సార్లు నేను ఆపినాను.
హ్మ్.
ఇంకా దాంతో కంపేర్ చేసుకుని మీకు పర్లేదు, ఓకే. తర్వాత ఇప్పుడు నువ్వు 12 గంటలు చెప్పినావు చేస్తావు, అన్నీ ఎలా చేస్తావు?
అన్నం టయానికైతే తినలేము. అస్సలు కుదరదు.
మర్చిపోవాల్సిందే,
అది టయానికి తినాలనే రూల్ మన దగ్గర ఉండకూడదు అసలు.
ఉండకూడదు
నీకు నచ్చినప్పుడే తినాలా. I mean duty అయిపోయినాక. లేదంటే సైలెంట్‌గా ఉండాలి. చేసుకొని కూడా ఓపిక ఉండదు ఒక్కొక్కసారి.
కదా.
అట్లే పడుకోవాలి. ఒక్కో పూట తినాల్సొస్తది ఒక్కొక్క కొన్ని రోజుల్లో. అది. ఆ 12 గంటలు డ్యూటీ చేసి చేసుకుందాము తినాలంటే ఏముండదు. ఎలా ఉంటుందంటే పరిస్థితి ఎవడన్నా తెస్తాడా మనం తిందామా అనే ఫీల్ ఉంటది. అది.
మనం ఇంటికాడ వేడి అన్నం లేనిదే
హ్మ్. ఏడన్నా <laughs> ఇంటికాడంటే
పొద్దున దోశలు ఇడ్లీ.
హ్మ్. కూర సరిగ్గా లేకపోతే గిన్నె తిరుగుతా ఎళ్ళిపోతదది. <laughs> కానీ ఇక్కడేందంటే గిన్నె కాదు కదా! ఆ కింద పడిన మెతుకులు కూడా తినాల్సొస్తది.
అంటే నాకు కొంతమంది అంటున్నారు, నేను రాకముందు, నేను కువైట్ రాకముందు, నువ్వు ఈ నీ కథలన్నీ ఇక్కడ కాదు, నువ్వు ఒకవేళ బయటి ప్రదేశం పోవాలనుకుంటావు, అక్కడ పోయిన తర్వాత తెలుస్తుందిలే అంటున్నారు.
ఆ! హ్మ్. హ్మ్.
ఏమో అని నాకు తెలీదు.
హ్మ్. హ్మ్.
మనం అనుకుంటాం కానీ బయట దేశం వస్తే కొన్ని నేర్చుకుంటాం.
అవును.
ఏమంటావు? ఇప్పుడు నువ్వు అన్నం విలువ నేర్చుకుంటావు ఆల్మోస్ట్.
చాలా నేర్చుకున్నా. హ్మ్.
కొంతమంది మన బంధువులు మనోళ్ళకు దూరం ఉంటే ఎలా ఉంటుంది అంటే
హ్మ్. కానీ ఇంకో విషయం ఏందంటే బంధువులు ఉన్నారని అది కూడా నమ్మకం పెట్టుకోవడం వేస్ట్ అది.
వేస్ట్.
హ్మ్.
అది అంటే ఇక్కడ ఉండారనేది నేను చెప్పడం లేదు, అంటే బయట అమ్మోళ్ళను వదిలి ఇలా వస్తారు కదా, వాళ్ళ విలువ తెలుస్తుందని నేను చెప్పేది.
2 పాయింట్లు. ఆహా! హ్మ్. ఆ! ఆ! వాళ్ళ విలువ తెలుస్తది.
బంధువులు అంటే అందరూ ఇప్పుడు ఎవరు ఇంటికాడలే అసలు మన అనేది వదిలేరు.
హ్మ్. ఆ! అది.
కానీ
కానీ ఇక్కడున్నా కూడా బయట అంటే ఇంత దూరం వచ్చినా కూడా మనోళ్ళు అదే స్వార్థం చూపిస్తారు. హ్మ్. అది. <chuckles>
స్వార్థం ప్రతి చోట ఎక్కువైపోయింది హరి.
హ్మ్.
ఆ తర్వాత అన్నం గురించి మాట్లాడుకున్నాం, అన్నం అంతే ఇంకా అనుకోకూడదు టైంకి తినాలనేసి.
హ్మ్. అదేమి ఉండదన్న. అది దొరుకుతుందో కూడా పలానా చోట దొరుకుతుంది అని ఉండదక్కడ.
టైం ఏమిలే.
ఏం లేదు. నువ్వు తింటా ఉంటావు, ఆర్డర్ పడుతుంది, వెళ్ళిపోవాల్సింది.
ఇంకా వెళ్ళిపోవాల్సింది.
లేదు లేదు దాన్ని వదిలేయాలి అది ఇది అనుకుంటే పర్ఫార్మెన్స్ ఒక మిగలదు.
మిగలదు.
ఉమ్.
తర్వాత మీరు ఎక్కువ ఏమన్నా కొడితే డెలివరీలు దానికి తగ్గట్టు ఏమన్నా రివార్డులు అవన్నీ ఏమన్నా ఉంటాయా?
ఉమ్. అవి ఏమున్నా రివార్డులు, అవార్డులు, గోల్డ్ కాయిన్లు అవి ఏముండవు అన్న.
అవన్నీ జీతం ఇస్తే చాలంట.
జీతం, మా జీతం వస్తే అది గొప్ప అది.
అదే అదే మనకు ఎక్కువ.
రివార్డులు అవి వచ్చేదంతా ఏముండదు అన్న.
అవన్నీ ఏముండదు.
ఆహా.
అయితే పర్లేదు, ఈ మధ్య నేను చూసిన వరకు 2 సంవత్సరాల ముందు ఏమో కానీ తెలియదు కానీ ఈ మధ్య ఎక్కువ అయిపోయినాయి ఈ
అంటే
డెలివరీ కంపెనీలో. ఒక ఇది వినింది నేను, ఎంతవరకు నిజం చూడు, ఒక 10 మంది కలుసుకొని పిలిపించి 10 మందిని పిలిపించి ఇంటికాడ నుంచి ఒక కంపెనీకి వాళ్ళు పెట్టేస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్.
అంటే లైసెన్స్ ఎట్లా తీసుకుంటారేమో తెలియదు కానీ ఇది ఎక్కువ అయిపోయింది. దీంట్లో ఎక్కువ మోసాలు జరుగుతాయని నేను విన్నాను. అది ఎంతవరకు నిజం నువ్వు చెప్పాలా? ఈ చాలామంది పిలిపించి జీతాలు కూడా సరిగా ఇవ్వడం లేదనేసి వినున్నాను. ఇది ఎంతవరకు
అంటే ఇది ఒక దందాలాగా అయిపోయింది నా ఇక్కడ కొంత చాలా మందికి.
కదా? ఉమ్,
అంటే నా దగ్గర ఇంతమంది ఉన్నారు.
ఉమ్,
కొన్ని కంపెనీలు అయితే నేను వినింది, నాకు ఇద్దరు చెప్పారు, 2 రోజులు సస్పెండ్ అయితే 20 దినార్లు వాళ్ళు కట్టాలంట అమౌంట్.
ఉమ్, ఉమ్. చూడు.
2 రోజులు ఈ డ్యూటీ లేకుండా పోతే.
ఉమ్,
అదిగో వీడు ప్రాబ్లం వల్ల, లేదంటే కొంతమంది ఉన్నారు వేస్ట్ వాళ్ళు.
ఉమ్. ప్రతి చోట ఉండాలి.
వాళ్ళు ఏమైతే కావాలని సస్పెండ్ చేస్తారు. అవునా, 2 రోజులు పైన ఉండేవాళ్ళు.
పైన ఉండేవాళ్ళు, పైన ఉండేవాళ్ళు
అంటే పెట్రోలియం అని ఒక అతను ఉంటాడు చెకింగ్.
వాళ్ళు తినేస్తారులే బా, వాళ్ళు తినేస్తారు ఎక్కువ పైన.
అంటే వాళ్ళు చెక్ చేస్తారు మాకు, ఈ గుడ్డలు ఎట్టున్నాయి, ఈ షూ ఎట్టున్నాయి, ఈ బ్యాగ్ వాడుతున్నాడా లేదా.
ఉమ్,
బ్యాగ్ నువ్వు ఆర్డర్ పెట్టుకున్నావు అనుకో, బ్యాగులో మొత్తం వేసేసి లైట్గా కొద్దిగా గ్యాప్ ఉంటుంది సైడ్, అంటే నీకు పట్టుకో లేదంటే ఇంకా సరిపోతుందిలే అని వేయడంలో కొద్దిగా గ్యాప్ పెడతావు కదా, దాన్ని కూడా సస్పెండ్ చేస్తారు.
అవులే. చూడు,
ఉమ్.
అంటే వీళ్ళు ఈ వెతుకుతా ఉంటారా ఎప్పుడెప్పుడు వీళ్ళను పట్టాలని, అట్ట వీళ్ళు దాంట్లో నుంచి డబ్బులు లాక్కొని తినాలనేసి ఏమన్నా
ఆ, అవును. ఎవన్ అట్లా చూస్తారు, అట్లా అయిపోతుంది.
అయితే వాళ్ళేమో బాగుపడతారు కానీ మీ కష్టము ఈ ఎంత కష్టం స్వామి. నేను చూసిన ఎండలో ఇప్పుడంటే పర్లేదు, ఇప్పుడు వెదర్ పర్లేదు బాగున్నది. ఎండాకాలంలో చాలా చాలా కష్టం. అదే ఓకేలే కానీ తర్వాత అన్నంది అయిపోయింది. ఇంకా జీతం గురించి చెప్పినావు, ఎన్ని కొట్టుకోగలుగుతావు? అరే ఈ మధ్య కాలంలో ఎక్కువ అయిపోయినాయి కంపెనీలు.
ఇప్పుడున్నదా?
ఉమ్,
ఇప్పుడున్నది కనీసం నువ్వు 14, 15 గంటలు చేస్తే 10 వేసినా గొప్ప.
ఉమ్, గొప్ప.
ఉమ్.
చూడు,
అంత టైంలో ఇప్పుడు వేస్తుంటే గొప్ప.
చాలా గొప్ప.
ఉమ్.
ఇంకా ఇంక నువ్వు లెక్కాచారం వేసుకోండి మీరే. 140 ఒక దానికంటే మీరు 10 వేసుకుంటే ఆడికి ఈ రోజుల్లో గొప్ప అంటే చాలా ఎక్కువ అయిపోయినాయి ఈ మధ్య.
లేదన్న, పడ్డం లేదు. చాలామంది నాతోటి చేసేవాళ్ళు కూడా 6 ఆర్డర్లు, 5 ఆర్డర్లు, వాళ్ళకి ఓపిక లేక కూర్చొని కూర్చొని ఓపిక లేక రూమ్కి వెళ్ళిపోతున్నారు.
ఉమ్. ఏం గిట్టుకుతుంది? అరే
అసహ్యం పుట్టి డ్యూటీ పైన.
ఏందిరా
ఇంటికి వెళ్దాం అనుకుంటే పోలేరు.
ఉమ్.
అమౌంట్ కట్టాలి ఇంటికి వెళ్ళడానికి కూడా.
అది ఎలా చెప్పు, అది డెలివరీ ఇంటికి పోవాలంటే అమౌంట్ దేనికి కొట్టాలా, అది చెప్పు కొంచెం.
ఏదన్నా అంటే ఇప్పుడు నువ్వు నీకు ఇక్కడ ప్రాబ్లం ఉన్నాయి, నీకు రోజు 15, 16 పడుతాను, ఇంటికాడ ఫోన్లు వస్తా ఉంటాయి.
ఆ,
ఇంటికాడికి వస్తాను అప్పులలో డబ్బులు పంపి, నువ్వు డ్యూటీ చేస్తున్నావా లేదా అని.
చూడు
ఇక్కడ ఉంటే డ్యూటీ చేసినా కూడా ఆర్డర్లు పడవు. ఇంటికాడ ఏమనుకుంటారు, మా వాడు కోవిడ్ మేడ రేపు నెల అప్పు తీర్చేస్తాడు, రెండో రోజు ఏదన్నా కొనుక్కుంటాం, మా బతుకు మేము బతుకుంటాం అంటారు. ఈడకి వచ్చినాక నువ్వు కొనడం కాదు కదా, ఆ చిల్లర కూడా దాన్ని పోగేయాలంటే కష్టపడాల్సి వస్తుంది. రోజుకి 5, 6 ఆర్డర్లు అంటే అప్పుడు నువ్వు నెలకి ఎన్ని కొట్టాలా, ఆ వచ్చే డబ్బులు ఇంట్లో జీతం ఎంత అవుతుంది, ఇంట్లో సంసారం ఏం చూసుకుంటాడు, ఆ అప్పు ఎలా కట్టుకుంటాడు.
జీతం ఎంత అవుతుంది, సెలవులు గిలవులు మర్చిపోవాలి నువ్వు.
సెలవు లేవు ఉండంగా ఏం ఉండదన్న.
మనుషులతో కలవడం అంట, సెలవు అంట, ఏదైనా మంచి
డ్యూటీ నువ్వు బాగా చేయాలి, అన్నీ చేయాలనుకుంటే ఫ్రెండ్షిప్ పక్కన పెట్టేయాలా, అన్నం పక్కన పెట్టేయాలా, ఇంకా నిద్ర
బాగా తినాలా, తిరగాల, గుడ్డలు వేసుకోవాలా, మంచి అవన్నీ కథలన్నీ మర్చిపోవాలని.
ఆహా ఏం లే.
ఆ,
అసలు మనం శుభ్రంగా ఉంటాం కూడా తెలియదు.
ఉమ్.
అట్లా డ్యూటీ చేస్తే ఇంటికి ఏమన్నా నువ్వు
ఏముండదు హరి, ఇప్పుడు నువ్వు 14, 16 గంటలు చూసినావు అనుకో, నీలోనే నువ్వు అలసిపోయినావు, ఇంకా అయిపోయాయి.
ఏం
పోయినామా ఎప్పుడెప్పుడు పడిపోదామా ఇంకా మంచం మీద అని ఉంటుంది. పడిపోయినా మళ్ళా లేచినా మళ్ళా వచ్చేసినావు అంతే.
అంతే, ఏం ఉండదు అక్కడ.
ఇంకా ఇంకా నువ్వు ఇంతకుముందు చెప్పింది ఇది చాలా మంచి మాట చెప్పినావు. ఇంటికాడ అందరూ మా వాడు పోయినాడు పంపిస్తాడు, అందరూ ఇంకా అప్పులు అంత తీర్చేస్తామని అనుకుంటా ఉంటారు.
ఉమ్. అది మనం వచ్చేటప్పుడు కూడా చెప్పేసి వస్తాం అప్పుడోడికి, కువైట్కి వెళ్తున్నారని, ఒక నెల అక్కడ ఉంటే రేపు నెల నీకు అమౌంట్ తీర్చేస్తాను అని.
ఇప్పుడు తీర్చేస్తాను.
ఏడ వచ్చి
ఈ అప్పులోళ్ళు కూడా హరి, నువ్వు బయట దేశం పోతావంటే అందరూ ఇస్తారు, కానీ అక్కడ ఉండి ఏమన్నా చేసుకుంటామంటే ఎవరు ఇయ్యరు.
ఎవరు బయట ఏంటంటే సంపాదిస్తాడని అదొకటి నమ్మకం, ఆ దూరం వెళ్తున్నాడు కదా సంపాదిస్తాడని.
నమ్మకమా? ఆ, ఇప్పుడు ఆడ ఈడ అది కూడా లేదులే ఇప్పుడు, ఈడ పరిస్థితులు కూడా బాగాలేవు.
కానీ ఏడకి తెలియదు కదా. ఉమ్, ఉమ్,
తర్వాత ఇప్పుడు వీళ్ళు కొత్తగా వస్తున్నారు కదా, వాళ్ళ గురించి నాకు వేరే వాళ్ళు అడిగినారు, డెలివరీ కంపెనీ ఉండాలంట, పిజ్జా ఇస్తారంట ఫ్రీగా, వస్తామా అంటే నేను ఒకటే మాట చెప్పిన, చూడు బ్రదర్ ఇప్పుడు ఎక్కువ ఉన్నాయి, చాలా పుట్టుకొచ్చేసినాయి, ఏది ఎవరో తెలియదు మనకు, ఎలాంటి వాడు ఇచ్చేవాడు విధాలు అని నేను చెప్పినాను.
ఉమ్, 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 ఉమ్.
నీకు తెలిసి ఇప్పుడు పుట్టుకొచ్చిన కంపెనీలో ఏమన్నా నమ్మదగ్గినట్టు ఏమన్నా ఉన్నాయా, పర్లేదురా అనేసి?
ఏం లేవన్నా.
ఆ?
నాకు తెలిసి నువ్వు బయట డెలివరీ కంపెనీలకు వచ్చేదన్నా సింగిల్ మతాములు ఉంటాయి కదా ఇన్ని అవర్స్ అని, దాన్ని అయితే అది ఆ, అంటే ఒకే కంపెనీ, ఆ కంపెనీలోనే ఆర్డర్ తీసుకుంటావు, ఆ కంపెనీలోనే డెలివరీ ఇస్తావు అక్కడ.
ఆ. ఆ, అంటే ఇది మక్డొనాల్డ్స్, కేఎఫ్సి, ఆ కంపెనీ ఇస్తారు. అర్థమైపోయింది. అంటే కేఎఫ్సి, మెక్డొనాల్డ్స్ ఆ టైప్ అనమాట, అరబ్బీ మదాంలో అది.
అది తప్ప ఆ టైపు. ఏదైనా ఒక లేదంటే మెడికల్ షాప్ది ఉంది, ఆ మెడికల్ షాప్ది ఇచ్చేసి మళ్ళీ అక్కడికే పోయి కూర్చుంటావు.
అవును, ఫర్మాజోను, ఇది రాయల్ అది.
ఫార్మాజోను అలాంటివి ఉన్నాయి కదా, అవి అయితే ఓకే.
అవును.
కానీ ఇట్లా నెలకు జీతం వస్తుంది, టెన్షన్ ఉండదు, రూమ్ కంపెనీనే చూసుకుంటుంది, ఫుడ్ అంగా ఎక్కడన్నా నువ్వు మా 20 దినాలు ఇచ్చి మాట్లాడుకున్నా నీకు సెట్ అయిపోతుంది.
నీకు నెలకు జీతం ఇచ్చేస్తారు వాళ్ళు, చూసుకుంటారు.
అది టైమింగ్ తెలుస్తుంది కదా, ఇన్ని గంటలే నువ్వు చేస్తావు, పదోదంతా రిలీఫ్గా ఉంటా, నీ పని నువ్వు చూసుకుంటావు.
తెలుస్తుందా? అవును వాస్తవం.
ఇది అట్లా లేదే, ఈ 2 రోజులు డ్యూటీ చేసినావు అనుకో, దీంట్లో ఆర్డర్లు పడలే, నెక్స్ట్ టైమింగ్ మారుద్దామా అనిపిస్తుంది.
అవును. ఉమ్.
ఒకవేళ ఆ రోజు వల్ల ఇంకో టైం మారుస్తావు. ఇట్లా మెంటాలిటీ వస్తుంది మనిషికి.
హ్మ్.
ఈరోజు పళ్ళ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా చేస్తున్నాం, బా ఇది పడలేదు, ఎండ ఎక్కువగా ఉంది, నైట్ చేస్తూ ఉంటాం. నైట్ 2 ఆర్డర్లు ఇస్తానే నీ ప్రాబ్లం లేదంటే ఆర్డర్లు పడకన్నా ఒక్కొక్కసారి ఆగిపోతాయి. అప్పుడే అనిస్తాం అదే బాగుంది, ఇట్లా కొంచెం మెంటల్గా ఫీల్ అయిపోతుంది, Mind disturb.
మెంటల్ డిస్టర్బ్ అయిపోతావు. హ్మ్. అలా నీకు డిస్టర్బ్ అయిన రోజులు ఉన్నాయా? ఒక చాలా తక్కువ పడి.
బాగా
ఆ!
రంజాన్ నెల అనుకుంటాం కానీ రంజాన్ నెలలో నేను వేసిన 2-3 ఆర్డర్లు కూడా ఉన్నాయి రోజుకి. కూర్చొని కూర్చొని నిద్ర వచ్చి
2, 3 ఆర్డర్‌లంటే ఇంగ నువ్వు
లిస్ట్ ఉన్నది అది, కానీ
ఎందుకులే.
డెలివరీ చేసేసిన దాన్ని.
ఆ!
అంటే నెల నెల డిలేడ్ చేస్తాను డిలేడ్ చేస్తాను.
అదే ఆటోమేటిక్ డిలీట్ అయిపోద్ది. 2 అంటే ఇంకా ఏం గిట్టుకుంటాది? 2, 3 అంటే.
ఉండేది ఏమంటే వచ్చిన వాళ్ళు అతను శాలరీకి వస్తున్నాడా, శాలరీ కూడా ఉంది దీంట్లో.
హ్మ్. ఆ!
ఇప్పుడు నేను చెప్పిన దీనిలో టార్గెట్ ఉంది, ఎవరికైనా కానీ ఒకే టార్గెట్ నాకు తెలిసినంత.
ఇది నేను అడగలేదు. అంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళకు నువ్వు ఇప్పుడు టార్గెట్ కొడతాను డెలివరీకి ఇంత అని. ఇప్పుడు దీంట్లో 2 రకాలు ఉన్నాయా? డెలివరీ ఉండాది, తర్వాత జీతం కూడా ఉన్నది. ఎన్ని డెలివరీలు కొట్టినంత డబ్బు, జీతం కూడా ఉన్నది.
జీతం కూడా ఉంది.
ఆ! అదే ఫిక్స్.
ఫిక్స్, అది దాన్ని మార్చేదైతే లేదు. నేను వినిన దాన్ని
లేదు. నువ్వు ఎన్నైనా కొట్టుకో. ఒకటి కొట్టినా రోజుకి 2 కొట్టుకున్నా, 3 కొట్టినా నీకు.
అట్లా లేదన్న, జీతం తగ్గించేస్తారు.
ఆ!
ఇప్పుడు మా
అదే అది పడకుంటే మీరేం చేస్తారు?
అది సంబంధం లేదు కదన్నా, మేము నువ్వు వచ్చినావు పని చేయాల్సింది వీళ్ళకైనా.
ఆ! అవునులే. నీకు కూడా రోజుకి ఇన్ని యావరేజ్ అని ఏమన్నా ఉంటాయి కదా! హ్మ్.
అంటే నెలకు వచ్చేసి ఇప్పుడు నువ్వు ఆర్డర్కి ఎంత పెట్టుకున్నా కూడా కమిషన్, ఆర్డర్ కమిషన్ పెట్టుకున్నా కూడా 450 ఆర్డర్లు వేయాలి నెలకి.
హ్మ్. హ్మ్.
లేదు నువ్వు జీతానికి వచ్చినా కూడా 450 జీతానికి వేయాలి.
ఖచ్చితంగా నెలకు 450 కొట్టాలా.
నెలకి 450 కొట్టాలి ఎవరైనా కానీ.
జీతానికైనా నీకు డెలివరీ డబ్బులు తీసుకున్నా టార్గెట్ అయినా.
కంపెనీ అది అది.
హ్మ్. తర్వాత నీకు 2 సంవత్సరాల నుంచి చేస్తాను నువ్వు డెలివరీ కంపెనీలో. నీకు డెలివరీ అనుభవం గురించి చెప్పు. ఎలా ఉంటది? నువ్వు పోవడంలో కానీ తీసుకొని, నేను చెప్పకూడదు ఇది. నాకు చాలాసార్లు మనసు బాధేస్తుంది. నువ్వు పోయి రెస్టారెంట్ కాడ డెలివరీ తీసుకునేటప్పుడు కానీ ఇచ్చేటప్పుడు కానీ చాలా సరిగా నీతో మాట్లాడరు.
ఆడ మాట్లాడరు నాకు. ఇంకో విషయం ఏంటంటే ఆర్డరు రెడీ కొడతారు కొన్ని మతంలలో.
నాకు చాలా బాధేస్తుంది. అవును.
ఏది రెడీ అయిపోయింది నా దగ్గర నుంచి నువ్వు తీసుకున్నట్టు రెడీ కొడతారు కొడతారు కదా.
అవును. కొడతారు. అవును.
కానీ ఇవ్వడు వాడు, వాడంగా రెడీ చేస్తూనే ఉంటాడు. మాకు ఆర్డర్ పికప్ అని ఒకటి వస్తుంది, మెసేజ్ వస్తుంది.
ఆ! అవునులే. అవును.
పికప్ చేసిన తర్వాత ఒక ఇంత టైంకని వస్తుంది మాకు.
వస్తుంది.
అది వచ్చినా కూడా పికప్ చేస్తే కొట్టేస్తాడు.
వాడు మీకు ఈక ముందే వాడు కొట్టేస్తాడు రెడీ అని చెప్పి.
వాడి దగ్గర కూడా ఆర్డర్ కూడా రెడీగా ఉండదు అసలు.
ఇంకా ఈడు తీసుకునేవాడు నీకు కాల్ చేస్తాడేమో.
నాకు వాడు ఆర్డర్ పెట్టుకున్నాడు ఏమవుతుంది అంటే అతను కాల్ చేస్తాడు, నా ఆర్డర్ ఎందుకు ఇంకా నువ్వు తీసుకోలేదు, ఎంత టైంకి వస్తావా అని.
కాల్ మళ్ళా నీకు రివ్యూ, నీకు ఇబ్బంది అది. మళ్ళీ నీకు రివ్యూ తగ్గిస్తాడు.
రివ్యూ ఆ కంపెనీ నుంచి ఫోన్ కూడా వస్తుంది, ఎందుకు ఇంకా పికప్ కొడితే ఆర్డర్ తీసుకోలేదని.
రివ్యూలో.
వాడు మంచోడైతే అతను రెస్పాన్స్ అవుతాను, వాళ్ళతో మాట్లాడతాను నువ్వు ఈ అంటాడు. లేదనుకో నువ్వు తొందరగా తీసుకొని కస్టమర్ వెయిటింగ్లో ఉన్నాడు పో అని చెప్తాడు. వాడు ఆర్డర్ అడిగితే ఇంకా రెడీ గల 15 నిమిషాలు ఉండని కోపంగా మాట్లాడతాడు. అసలు అసహ్యంగా ఉంటారు తెలుసా.
ఆ పర్సనల్
నువ్వు ఏది మెయిన్ గేట్ కాడ నిలబడుకొని తెలియదు, కొంతమంది కొత్తగా వచ్చినారు తెలియదు ఎట్లా పక్క వాళ్ళు ఓపెన్ చేసినావా అసహించుకుంటారు వాళ్ళు, తిడతారు.
అయితే మీ సంపాదన ఒక్కొక్క రూపాయి కూడా చాలా విలువైందని నాకు చాలా ఎప్పుడూ నేను అనుకుంటా ఉంటాను.
చాలా.
ఎందుకంటే అది గొర్రెలు మేపే వాళ్ళు కానివ్వండి, మీరు స్కూటర్లో డెలివరీ చేసే వాళ్ళ ఈ మీ డబ్బు, తర్వాత ఇతను సెక్యూరిటీ పని నైట్ మేలుకుంటాడు చూడు, వాళ్ళ డబ్బు చాలా చాలా విలువైంది.
చెప్పు.
నాకు నేను మా కంపెనీ కాడ ఉన్నాడు సెక్యూరిటీ, వాడు ఇట్ట తూగినాడు అని చెప్పి వాడి దగ్గర 5 దినాలు కట్ చేసినాడు. నేను చెప్తా వాడికి, మీ డబ్బులు తినేవాళ్ళు నా కొడుకు ఎవరు బాగుపడరు, ఎంత కష్టపడతారంటే
ఉన్నారు వీళ్ళు ఎవరే కదా అక్కడ మేనేజర్గా పనిచేస్తారు కదా, వాడు మెయిన్.
వాళ్ళు వాళ్ళు
అసలు నిజం చెప్పాలంటే కొంతమంది ఉన్నారు అసలు పట్టించుకోడు. అంటే దానికి యజమాని కోయేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పట్టించుకోరు.
ఇష్టపడతారు, పోనీలే తప్పు జరుగుతూ ఉంటుంది కానీ వదిలేసే వాళ్ళు ఉన్నారు, కింద వాళ్ళు తినేస్తారు.
దాని కింద వాళ్ళు వచ్చే మీరు అంటారే చెంచాగాళ్ళని, ఆ చెంచాగాళ్ళు ఎక్కువ.
చెంచాగాళ్ళు అలా అదే చెంచాగాళ్ళు ఎందుకులే స్వామి, మా కంపెనీలు చెడదొబ్బినా నా కొడుకు ఎట్టున్నాడంటే మా వాడు బంగారం లాగా ఉన్నాడు చెడ
అది అది తెలియకపోయినా ఇప్పుడు కొన్ని కంపెనీలు ఏంటంటే దానికి సిమ్ కార్డ్ అనే అమౌంట్ ఇస్తారు రీఛార్జ్ కోసం. ఇంకొచ్చేసి ఒకవేళ ఆర్డర్లు ఎక్కువ కొట్టినాడు, ఒక 500 600 కొట్టినారు, వాళ్ళకి అమౌంట్ ఇస్తారు ఒక 10 దినాలు ఏదో తినిపోలే బాగుండలే అని.
నెక్స్ట్. అవును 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 అవును
కానీ కొంతమంది చెంకాలు ఏమని చేస్తారు, అవి ఎందుకు ఇస్తున్నావు, వాళ్ళు సంపాదించుకోవాలి మిగులుతాయి కదా.
చెంచాగాళ్ళు ఇల్లు బాగా ఉండాలని వాళ్ళు
అది వాడికి నేర్పించడం.
ఈ చెంచాగా నా కొడుకులతో ఎందుకులే, ప్రపంచమే కింద మీద అయిపోతుంది.
అది
తర్వాత నువ్వు నీ ఏం చెప్తారు వరస్ట్ అనుభవం నీ ఈ 2 సంవత్సరాలు ఏమన్నా ఉంటే చెప్పు.
ఫస్ట్ అర్బన్ వరస్ట్
వరస్ట్ అంటే చాలా మర్చిపోలేని ఒక అనుభవం.
అంటే నాకు జరగలే కానీ మా ఫ్రెండ్కి జరిగింది.
ఉమ్,
ఇల్లు డెలివరీ ఇవ్వడానికి ఇంటి దగ్గరికి పోయినాడు.
ఉమ్,
ఇంటి దగ్గరికి పోతానే ఫోటోలు పెట్టినాడు. అతనికి డౌట్ వచ్చి ఇల్లు ఇదా కాదా అని అన్నీ కన్ఫర్మ్ చేసుకున్నాడు.
ఓకే.
కానీ ఓకే మెయిన్ డోర్ కాడికి రమ్మని, కానీ ఇల్లు అది కాదు, ఇల్లు అది కాదు, ఏం కాదు.
ఉమ్,
వెనక ఆ ఇంటి కోయటోడు వచ్చేసి షర్ట్ ఇటు పట్టుకుని అట్టే లాక్కొని వచ్చాడు కిందకి.
ఉమ్.
అలా కొంతమంది ఉన్నారు. కొంతమందికి పూర్తిగా అంటే ఎలా వాళ్ళని చెప్పాలో తెలియదు.
మాట్లాడాలి కొత్త వాళ్ళు.
మా హ్మ్.
రాదు, అది మాట్లాడదాను తెలీదు.
రాదు, అసలు ఏం చెప్పాలో కూడా తెలియదు.
అవును,
మహా అంటే 3 వస్తాయి. ఏది సలాం చెప్పడము, మోజుద్ బర్రా, ఇసారా, ఇమీనా, ఈ తప్ప ఇంకేం రావు.
అంతే. అది ఏమి ఏమి రా. నేను నువ్వు నమ్మవో, నేను చాలా మందికి ముందు పాత వీడియోలో చెప్తా ఉంటాను, అరే నాయనా మీరు బయట దేశానికి ఇప్పుడు ఎవరన్నా చూస్తానని నేను చెప్తా, బయట దేశానికి పోవాలనుకున్నప్పుడు మీరు ఖాళీ ఇంటికాడ ఉన్నప్పుడు ఇంగ్లీష్ నేర్చుకోండి, యూట్యూబ్లో కొట్టి నేర్చుకోండి రా, ఇంగ్లీష్ మీకు ప్రతి దానికి పనికి వస్తుందని చెప్తాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేర్చుకున్నావు అనుకున్నావు, మాట్లాడేవాడిదే ప్రపంచం.
అవును.
అరే నువ్వు పని చేయకుండా ఇప్పుడు చెంచాకాళ్ళు ఏం చేస్తారు, పని చేస్తారా?
హ్మ్. ఏముండదు.
మాట్లాడే నా కొడుకులు ఆ మాటలు చెప్పి కింద మీద చేసి దొబ్బేస్తాను.
అంతే. మాటలు 10 రకాల మాటలు చెప్పేది. ఆ! హ్మ్.
అలా ఎవరైనా సరే మీరు బయట దేశానికి, ఈ దేశమే కాదు ఏ దేశం పోవాలనుకున్నా దయచేసి ఇంగ్లీష్ నేర్చుకోండి.
అంతే.
తర్వాత వరస్ట్ ఎక్స్పీరియన్స్ గురించి చెప్పినావు.
హ్మ్.
ఇంకా ఈ ఉద్యోగం ఎన్ని సంవత్సరాలు చేయాలనుకుంటున్నావు?
ఏమో అంటే ఈ 2 ఇయర్స్ అయిపోతేనే వెళ్దాము, లేదంటే 3 ఇయర్స్ చేయాలంటున్నా తనాదులు తీసుకోవాలంటే.
అవును
ఇంటికి పోయి రావాలంటే మళ్ళీ ఎక్కువ అమౌంట్ అయిపోతుంది.
అవును, 3 సంవత్సరాలు చేసి మళ్ళీ ఇంటి నుంచి వేరే చోటికి ఆడన్నా మారుదామని.
అదే మళ్ళీ వేరే చోటుకి మారాలనుకుంటున్నా. హ్మ్.
కొత్తగా రావాలనుకున్నాను నీకు ఒక నీ నోటి ద్వారా ఏమన్నా చెప్పదలుచుకుంటే నీ అనుభవం కొద్ది మాట.
అంటే వాళ్ళు అన్నీ తెలుసుకొని క్లారిటీగా తెలుసుకొని వస్తే మేలు అనిపిస్తుంది కొత్తగా వచ్చిన వాళ్ళు. వాళ్ళు వస్తానే ఆడ ఏం చెప్తారంటే,
తెలుసుకొని అంటే ఎవరుంటారు బా ఇప్పుడు ఇంటికాడ పరిస్థితి బాగాలేదు.
అంటే నేను అలా చెప్పడం లేదన్న.
అవులే
ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఊరు కానీ ఊరు పక్కన వాళ్ళకి కానీ ఊరికి ఒకడు పోయినా వచ్చున్నాడు ఈ డెలివరీకి.
వచ్చినోడు, అది వాస్తవం, ఇది వాస్తవం, ఇది వాస్తవం.
కొద్దిగా ఎంక్వైరీ చేసుకుంటే ఇలా చెప్తారు, ఎన్ని రోజులు ఖాళీగా ఉండాలా, లేదంటే అమౌంట్ ఎట్టిస్తున్నారా. అందులో ఇప్పుడు బ్యాచ్ల ప్రకారం నువ్వు బ్యాచ్ 1లో ఉంటే నీ పర్ఫార్మెన్స్ బాగుండి నీకు వస్తుంది 100 దినార్ వస్తుంది. బ్యాచ్ 2లో ఉంటే 450 ఫిల్స్ వస్తుంది.
ఓరే నీ బాసు,
బ్యాచ్ 3లో ఉంటే 400 ఫిల్స్, అంటే ఇంకా తగ్గిపోతూ ఉంటుంది.
ఓరే నీ బాసు
అది కూడా ఉంది, అది కూడా తెలుసుకొని రావాలి. మన వాళ్ళు ఏమంటారంటే 12 గంటలు డ్యూటీ చేయలేము అంటానే ఏదో మనం నింది పడుతున్నాం అనే ఫీల్ అయిపోయి నేను 12 గంటలు ఏం 15 గంటలైనా చేస్తాను, బండే కదా తోలాడు పెడతాను అనుకుంటారు.
అనుకుంటా.
కానీ అది ఇక్కడ కుదరని పని.
ఇప్పుడు నీకు బ్యాచ్లుగా డివైడ్ చేసి తగ్గిస్తా ఇస్తే నువ్వు ఎంత తోలినా నీకేం మిగులుతుంది? అరే ఇంకా 300 250 అంటే
వేస్ట్ నా రాదు, అంగా తగ్గిపోయి. ఇప్పుడు నువ్వు మీరు అన్నారు కదా ఆర్డర్కి 140 రూపాయలు వస్తుందని, 80, 70 అలాంటి
140 అంటే ఇంకా 80 70 నీకు స్విగ్గీలో తర్వాత ఇంకోటి ఏదో ఉండదు చూడు బా మన ఇండియాలో, దాంట్లో కొట్టుకుంటే నీకు బాగా వస్తుంది.
చెప్పేవాళ్ళు అటు చెప్తారు కదా, నా 12 గంటలు డ్యూటీ చెయ్యి అంటే నీకు 50,000 60,000 నెలకు వస్తుంది, 70,000 దాకా, ఇంకా నీకేం కావాలా?
అలా అదే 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 ఇవన్నీ కల్పితం. ఇవన్నీ మీరు వచ్చేటప్పుడు ఇంతకుముందు హరి చెప్పినట్టు ఊరికి ఒకరు పోయి ఉంటారు, కనుక్కోండి, బాగా కనుక్కోండి.
అంతే.
నేను చాలామందికి అడిగినప్పుడు మీరు ఎంత సంపాదిస్తారు అనేసి నేను అడుగుతాను. వాళ్ళు చెప్తారు 30, 20 లేకుంటే 40 అని చెప్పేసి.
హ్మ్.
తర్వాత చాలామంది చూసిన వాళ్ళకు తెలిసిపోతుంది, ఏంది 30,000 కోసం మనం ఆడికి పోవాలా అంటే మీకు ఒక అవగాహన వస్తుందని నేను జీతం గురించి కూడా మీకు చెప్పేది.
హ్మ్.
ఇప్పుడు హరి కూడా చెప్పేది ఏంది, మీకు ఇంత సంపాదించుకోగలుగుతారు, ఇన్ని గంటలు పనిచేస్తే అంటే మీకు అవగాహన ఆల్రెడీ వచ్చేసి ఉంటుంది.
హ్మ్.
ఏందిరా దానికోసం నేను ఆడిపోవాలా అంటే మీ రాతలు ఏముండదు, మనం మిమ్మల్ని ఏమంటారు రాకూడదు, భయపెట్టడం లేదు, మీరు రాకుండా ఉండాలని భయపెట్టడం లేదు.
అంటే హ్మ్.
ఇక్కడ పరిస్థితి గురించి అతను అనుభవించిన ఇది గురించి చెప్తాడు. సో ఇప్పుడు అజాన్ కూడా అవుతా అది.
హ్మ్.
సో ఇంకా ఆల్మోస్ట్ హరి ఏమన్నా నువ్వు చెప్పలేంది, నేను అడగంది ఏమన్నా చెప్పదలుచుకుంది ఏమన్నా ఉన్నదా?
అది కొత్తగా వచ్చేవాళ్ళు కొంచెం తెలుసుకొని వస్తే చాలా బెటర్ అన్న. ఇంకోటి ఏంటంటే పక్కన వాళ్ళని ఉద్దేశించి అయితే మనం చెప్పడంలే.
సరే, జీతం చెప్పడం లేదు, అది వదిలే.
హ్మ్. హ్మ్.
జీతం గురించి ఎంత సంపాదించుకోవచ్చు మన ఇండియా డబ్బు నెలకు చెప్పండి, ఆవరేజ్ చెప్పు.
హ్మ్. అది పక్కా అంటే మనం చెప్పలేము. ఈ యావరేజ్ ఒక 50,000, 40,000.
50, 40 కంపల్సరీ, 40 పక్కా.
హ్మ్. 40 పక్కా. హ్మ్.
ఇంకా కొత్తగా వచ్చే వాళ్ళకి ఏమో తెలియదు, ఇతను 2 సంవత్సరాల నుంచి ఉండాడు కాబట్టి 40,000 ఖచ్చితంగా సంపాదించుకోవచ్చు.
హ్మ్.
అది కూడా 14-15 గంటలు చేస్తున్నాడు హరి.
హ్మ్.
ఇంకా కొత్తగా వచ్చే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. కొత్తగా వచ్చే వాళ్ళు చాలామంది చేయలేక వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మా ఊరు పక్కన ఒక అతను వెళ్ళిపోయినాడు, వచ్చి చేసుకోలేక వెళ్ళిపోయినాడు హరి.
హ్మ్. అవును.
రాగానే వాడికి 20-30 ఇచ్చేసినారంట, నువ్వు ఖచ్చితంగా కొట్టాలని.
హ్మ్.
వాడికి యాడి నుంచి కొడతాడు వాడు నాకు తెలియదని, మాట్లాడడం రాదు ఏం రాదు.
హ్మ్.
ఇంకా నా వల్ల కాదనేసి వాడు స్ట్రెస్ ఎక్కువ అయిపోయి వెళ్ళిపోయినాడు. ఇంక వచ్చిన డబ్బు వాడికి వేస్ట్, ఎట్ట తీర్చుకుంటాడు అప్పు.
అవును. హ్మ్.
సో అది ఇంకా ఏమన్నా ఇంతకుముందు ఏదో చెప్తాను, ఏమన్నా నేను అడగంది నువ్వు చెప్పదలుచుకుంది ఏమన్నా చెప్తే ఒక మాట లాస్ట్లో ఇంకా వీడియో ఎండ్ చేస్తాం.
అదే తెలుసుకొని వచ్చి వాళ్ళు మళ్ళీ ఇంటికి పోవాలంటే రిస్క్. అది మనం ఇంత కొంతమంది ఏం చెప్తారంటే సింగిల్ మతంలోని కొంత మోసం చేస్తున్నారు. కొంతమంది ఇంత అమౌంట్ వస్తుంది, 70,000 60,000 వస్తుంది, అంగేం నీకు లగ్జరీగా బతకొచ్చు అని కొందరు. అవన్నీ చూసుకొని వస్తే మంచిది. అంటే రావద్దని అయితే చెప్పడం లేదు, కానీ కొంచెం జాగ్రత్తగా తెలుసుకొని ఇలా ఉంటుందా అని తెలుసుకొని వస్తే మేలు.
చెప్పడం లేదు, జాగ్రత్తగా
ఇక్కడికి వచ్చినాక ఏం చేయలేము, మైండ్ చాలా డిస్టర్బ్ అవుతుంది.
ఏం చేసుకోవాలి.
ఇక్కడికి వస్తానే ఆర్డర్ పడకపోయినా కూడా.
సో అజాన్ అవుతా అది ఇప్పుడు ఒక్క నిమిషం వీడియో ఎండ్ చేసేస్తాం. ఆల్మోస్ట్ అన్ని విషయాలు నేను హరి డిస్కస్ చేసినాము. హరి ఆల్మోస్ట్ ఏం చెప్తా అంటే 12 గంటలు ఉంటుంది డ్యూటీ, మ్యాక్సిమమ్ నెలకు వచ్చేసి 450 డెలివరీలు కొట్టాలా. దీంట్లో 2 రకాలు ఉన్నాయి, డెలివరీకి ఇంత అని ఇచ్చేది ఉండదు, రెండోది వచ్చేసి జీతానికి ఇచ్చేది కూడా ఉండదు అని చెప్పాను హరి. ఇంకా చాలా ఉంటాయి, ఇంకా విడమర్చి విడమర్చి చెప్పుకుంటే ఇంకా వీడియో పెద్దది అయిపోతుంది.
ఉమ్.
సో ఈ వీడియో ఇంతటితో ముగిస్తాము. ఈ వీడియో చూసి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మళ్ళా ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుంటాం, అంతవరకు ఉంటాం. చాలా thanks Hari, అలా టైం తీసుకున్నాను నేను. <laughs>